ద్వితీయ బహుమతి. శరత్ బాబు గారు ఫస్ట్ ప్రైజ్ డబుల్స్లో ఫస్ట్.
ట్రస్మా ఆధ్వర్యంలో నిన్న మరియు నేడు పాఠశాల కరస్పాండెంట్స్కి వివిధ ఆటల పోటీలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలను చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. దాదాపు నిన్న నేడు ఒక 60కి పైగా స్కూల్ కరస్పాండెంట్స్, వరంగల్ జిల్లాకు సంబంధించిన స్కూల్ కరస్పాండెంట్స్ ఈ ఆటల పోటీల్లో పాల్గొనడం జరిగింది. ప్రతిరోజు విద్యార్థుల యొక్క విద్యా బోధనలో, స్కూల్స్ మెయింటెనెన్స్లో ఎంతో శ్రమ కోర్చి, ఎంతో వారి యొక్క అమూల్యమైన సమయాన్ని వెచ్చిస్తూ వారి ఆరోగ్యాలను పాడు చేసుకుంటున్న ఈ సందర్భంలో కొంత ఉత్సాహాన్ని కలిగించాలనే ఆలోచనతోటి వరంగల్ ట్రస్మా కార్యవర్గము కరస్పాండెంట్ మిత్రులకి ఈ ఆటల పోటీలు నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. దానికి అనుగుణంగా మరి ఈ 2 రోజులు క్రికెట్, ఖోఖో, కబడ్డీ, తర్వాత చెస్, క్యారమ్స్, సాంస్కృతిక కార్యక్రమాలు చాలా ఘన, ఈవెన్ బ్యాడ్మింటన్ కూడా చాలా అత్యధిక సంఖ్యలో కరస్పాండెంట్స్ పార్టిసిపేట్ అయ్యి వారి యొక్క పోటీతత్వాన్ని ప్రదర్శించడం జరిగింది. విద్యార్థుల కన్నా ఘనంగా కరస్పాండెంట్ మిత్రులు ఈ ఆటల పోటీలలో వారి యొక్క నైపుణ్యాన్ని, వారి యొక్క ప్రతిభను ప్రదర్శించడం జరిగింది. వాస్తవానికి ఎండలు తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా మరి కరెస్పాండెంట్లు ఎండలో చాలా ఘనంగా ఆడడం జరిగింది. వారందరికీ కూడా మా యొక్క ప్రత్యేక అభినందనలు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా కరెస్పాండెంట్ల మధ్య మంచి అవగాహన, ఫ్రెండ్షిప్, ఒక బాండ్ రిలేషన్ అవుతున్న కాన్సెప్ట్ తోటి ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఇప్పుడు పొందినటువంటి ప్రోత్సాహంతో పాఠశాలల్లో కూడా ఇంకా ఎక్కువగా మేము పనిచేసి విద్యార్థుల యొక్క నైపుణ్యాలను బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని, విద్యార్థులను కూడా ఆటపాటల్లో ఎక్కువగా పార్టిసిపేట్ అయ్యే విధంగా మేము ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తామని, రాబోయే కాలంలో ట్రస్మా తరఫున ఈవెన్ విద్యార్థులకు కూడా ఇలాంటి కాంపిటీషన్స్ జిల్లా స్థాయిలో నిర్వహించి వారికి కూడా బహుమతులు అందజేస్తాం. ఈరోజు ఈ పోటీల్లో పాల్గొన్నటువంటి కరెస్పాండెంట్ మిత్రులకు కూడా మేము అందరికీ సత్కరించడం జరిగింది. వారి అందరికీ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు. Thank you.